రుణమాఫీకి నిధులు ఎలా? అబ్బో తెలియదు అప్పుడు చెప్తప్పుడు. రుణమాఫీకి నిధులు ఎలా? సమీకరణ మార్గాల అన్వేషణలో సర్కారు. అసలు వడ్డీ కలుపుకొని కుటుంబానికి రెండు లక్షలు. అదేంది కుటుంబానికి రెండు లక్షలా? రైతుకు ప్రతి ఒక్కరికి రెండు లక్షలు తెచ్చుకోవాలని చెప్పిండు కదా, మళ్ళీ కుటుంబానికి రెండు లక్షలు అంటాడు ఏంది? ఇప్పుడు కుటుంబం అంటే ఏ లెక్క ప్రకారం కుటుంబం? రేషన్ కార్డా? ఇప్పుడు ఒక కుటుంబానికి ఒక రేషన్ కార్డు ఉంటుంది. ఆ కుటుంబంలో ఆల్రెడీ వాళ్ళు భూములు పంచుకొని ఉంటారు. ఓన్ సంసారం వాడు చేస్తాడు, ఎవరి పిల్లవానికి ఓన్ పిల్లవానికి ఓన్ ఓన్ దుకాణం వానికి ఉంటుంది.
కొత్త రేషన్ కార్డు రా.
రేషన్ కార్డు రాలే, మరి ఒకటే రేషన్ కార్డు ఉంటుంది. ఆయన భూమి ఆనుకుంటుంది, ఆయన అప్పు ఆనుకుంటుంది, ఈయన భూమి ఈయనకుంటుంది, ఈయన అప్పు ఈయనకుంటుంది. మరి ఒక కుటుంబానికి రెండు లక్షలు అంటే ఇప్పుడు అందరు కలిపి రెండు లక్షలు ఇస్తావా? ఎట్ట ఎట్ట ఇస్తావు? ఏ లెక్క ప్రకారం ఇస్తావు? స్టార్ట్ అయింది కదా. తెలంగాణ ప్రజలారా, మనం మోసపోయినా ఇంకా అనుభవించాలి తప్పదు. ఇప్పటిదాకా ఏమన్నాడు? మీకు కేసీఆర్ రుణమాఫీ చేస్తే వెంటనే పోయి తెచ్చుకోని రెండు లక్షలు, నేను రాగానే తొమ్మిది తారీఖు రుణమాఫీ చేస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడే అంటున్నాడు, ఇక ఆయన పేపర్ల ఈ ప్రభుత్వ అఫీషియల్ లెక్కనే కాదు, కానీ ఈ పేపర్ వాళ్ళ పేపరే కాబట్టి వాళ్ళ పేపర్ల ఇట్లా రాపిచ్చి దీని మీద ప్రజలు ఏమనుకుంటారని ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని దాని మీద నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడైతే కుటుంబానికి రెండు లక్షలే అంట. ఇంతకుముందుకేమో ప్రతి రైతుకు రెండు లక్షలు వేస్తారని ఇప్పుడు కుటుంబానికి రెండు లక్షలే అంటున్నాడు. మరి ఒక కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, వాళ్ళది ఎవరు ఎవరు అప్పు వాళ్ళకు, ఎవరు భూమి వాళ్ళకు ఉంది, కానీ రేషన్ కార్డులు రాలే. ఇప్పుడు ఈ కుటుంబాన్ని ఎట్లా లెక్క పెడతావు, ఏ విధంగా లెక్క పెడతావు? క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రైతులందరివి నలభై వేల కోట్ల అప్పు ఉందంట. రైతులందరివి కలుపుకుంటే నలభై వేల కోట్ల అప్పు ఉంది. స్క్రీనింగ్లో ముప్పై రెండు వేల కోట్లకు తగ్గే అవకాశం. ఎందుకు స్క్రీనింగ్లో ముప్పై రెండు వేల కోట్లకు తగ్గుతుంది? రెండు లక్షల దాకా తీసుకుంటున్నా అది ముప్పై రెండు వేల కోట్లు కావాలి. బ్యాంకుల నుంచి బదలాయించుకొని వాయిదాల్లో చెల్లించేటువంటి యోచన. అబ్బో, బ్యాంకులలో ఉన్నటువంటి అప్పుని ప్రభుత్వం పరిధిలోకి తీసుకొని ప్రభుత్వము విడతల వారీగా ఇస్తుందంట. ఇక సేమ్ కేసీఆర్ చేసిందే ఈయన చేస్తున్నాడు, అంతకుమించి ఏం లేదు. నేను రాగానే చేస్తా, అది ఉందా బయట పెట్టు, తొమ్మిది తారీఖు రాగానే చేస్తా అన్నాడు. దేలాడితే చాలా టైం పడుతుంది. రేవంత్ రెడ్డి ఏదో పిల్లలాట పరగాశం అనుకుంటున్నట్టు ఉంది పాలన అంటే. ఇంకో ఏమన్నాడు ఇక్కడ చూడండి మిత్రులారా.
ఇప్పుడు కేసీఆర్ కు విధి లేని పరిస్థితి. కాంగ్రెస్ ఏం చెప్తే కేసీఆర్ చేయాల్సిందే. నేను రెండు లక్షల రుణమాఫీ అని ప్రజలకు స్పష్టమైన, రైతులకు నిర్దిష్టమైన హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రశేఖరరావు విధి లేని పరిస్థితుల్లో రైతులకు రుణమాఫీ చేసిండు. అయితే చారి ఇక్కడ నీకు మతలబ్ చెప్తా, నువ్వు వినాలి.
చెప్పు చెప్పు, వింటున్నాం.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
ఏమన్నాడు మిత్రులారా? మరి ఈడ ఏం రాసిండు వీని వీని పాంప్లెట్లో, వీని పేపర్లో ఏం రాసిండు ఈ ఆంధ్రజ్యోతోడు? ఏమని రాసిండు? కుటుంబానికి రెండు లక్షలని రాసిండు. ఈడ ఏం చెప్పిండు మన సారు వారు అప్పుడు పీసీసీగా ఉండి?
ఇవాళ చంద్రశేఖర్ ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఎక్కడ వాయే నీ డిసెంబర్ తొమ్మిది ఎక్కడ వాయే, నీ రెండు లక్షలు ఎక్కడ వాయే? ఆయన చెప్తప్పుడేమో అందరు పోయి తెచ్చుకోరని చెప్పిండు. ఇవాళనేమో ఆయన పేపర్లనేమో ఏం రాపించుకుండు వీనితోటి అంటే రెండు లక్షలు ఒక కుటుంబానికే రెండు లక్షలు అని చెప్పేసి రాపించుకున్నాడు. ఇంకా చాలా ఉంటాయి ఇలా, ఇంకా చాలా ఉంటాయి వీళ్ళ డ్రామాలు మామూలుగా ఉండవు, రకరకాల డ్రామాలు ఉంటాయి, చూపిస్తా కదా. ఇంకా బ్యాంకుల నుంచి బదలాయించుకొని విడతల వారీగా చెల్లిస్తారంట. బ్యాంకులో ఊకుంటారా? ఊకుంటారానే?
మా వాళ్ళు చీటీ రాసిస్తారు, రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అని చెప్పు సార్ అని మా నరసింహ వెనకాలకి చెప్తుండు. బ్యాంకులలో రైతు రుణాలు ఉన్నోళ్ళు కూడా ఎవరు కట్టకండి, వచ్చే నెల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాం. మా వాళ్ళు చీటీ.
ఏమన్నాడు ఇది? నవంబర్లో చెప్పిన ముచ్చట ఇది. నవంబర్లో చెప్పిండు, డిసెంబర్లో మేము వస్తాం, రాగానే రెండు లక్షల రుణమాఫీ నేను చేస్తా అన్నాడు. మరి ఏ మాత్రం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద సోయి లేకుండా, జ్ఞానం లేకుండా, అంటే మీరు మంత్రి కాలే ఇంతవరకు, ఆ మంత్రిలో మంత్రి పదవి ఎలా ఉంటుందో తెలియదు, దాని ఎక్స్పీరియన్స్ లేదు, కనీసం నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతున్న ఫీలింగ్ కూడా లేదు చాలా మందికి. ఎందుకంటే ఈయన ఏదో పొలిటికల్ స్పీచ్ ఇచ్చినట్టే ఉంది తప్ప ఒక బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నాడు, లీడర్ ఆఫ్ the house ఆయన. అక్కడ ఉండి ఎంత పద్ధతిగా ఎంత ప్రాపర్గా చెప్పాలి అని చెప్తే అది ఆన్ రికార్డ్ ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడి ఇట్లా అన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంటే కుదరదు, అది అసెంబ్లీ. అది ఇట్లా అబద్ధాలు పనికి వాళ్ళ పుండాకోరు మాటలు మాట్లాడితే ఊకోరాడ, ఊకోరంటే రికార్డ్ అవుతుంది, రేపన్నాడు మళ్ళీ నువ్వే ఇరుకుతావు వల్ల. సో కాబట్టి ఇట్లా అన్నీ ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. మరి ఏ సోయి లేకుండానే, ఏ మాత్రం జ్ఞానం లేకుండానే నేను రాను రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, వెనకంగా నరసింహ ఇచ్చిండు, ఈ రంగా పుల్ల ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చిండు చిట్టీలు, మీరు ఎవరేం బాధపడకుర్రి, అసలు ఎవడు అప్పే కట్టకుర్రి. మరి బ్యాంకు వాళ్ళు ఏం ఫోన్లు చేయబట్రి, సార్ మిత్తిలు ఎప్పుడు కడతారు, రెండు వేలు ఎప్పుడు వేసుకొని పోతారు అని బ్యాంకు వాళ్ళు చెప్తారు. మరి బయట పంపించాలన్నా బ్యాంకు వాళ్ళకి? బ్యాంకు వాళ్ళు అందరూ ఎవరైనా ఫోన్లు చేస్తే ఈ బయట పంపిరు వాళ్ళకు. ఇగో మా రేవంత్ రెడ్డి కట్టొద్దన్నాడు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు, కట్టొద్దన్నాడు కాబట్టి మేము కట్టామని చెప్పుర్రి. ఊకుంటారు వాళ్ళు, వస్తారు ఇంటికాడ తలుపో దర్వాజనో ఏదంటే అది విక్కొని పోతారు. గట్లా సాధ్యం కాకపోతే ఏంది, బ్యాంకుల నుంచి బదలాయించుకొని వాయిదాల్లో చెల్లించేటువంటి యోచన అంట. సేమ్ కేసీఆర్ ఎట్లా చేసిండో, తొలి విడత కింద ఇరవై ఐదు వేలు, మలి విడత కింద యాభై వేలు, మళ్ళొకసారి డెబ్బై ఐదు వేలు, మళ్ళొకసారి లక్ష, ఆయన నాలుగు విడతలుగా చెల్లించిండు. సేమ్ ఈయన కూడా గదే చేస్తా అంటున్నాడు, వెంటనే చెల్లిస్తానడుగా. అంత ఉత్తకథనే ఇది, బిస్కెటే పెద్ద బకెట్ అయితే చూడరు, చెప్తున్నా కదా. కాంగ్రెస్ అమ్ముకున్న మొత్తం పెద్ద బకెట్ అవుతుంది రైతులకి చివరికి. ఇది సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయం మీద మార్గాలంట. కట్ ఆఫ్ తేదీ ఎప్పటి వరకు అనేటువంటి అంశం మీద కూడా చర్చ. ఇంకా కట్ ఆఫ్ తేదీలు ఉన్నాయా? అదేంది నవంబర్లోనే కదా చెప్పినావు నువ్వు, మీరు రుణమాఫీ అయిన వాళ్ళు వెంటనే పోయి తెచ్చుకోరి అని చెప్పినావు, మళ్ళీ కట్ ఆఫ్ తేదీ ఎందుకు ఇంకా కదా?
నవంబర్ అంటే నువ్వు వెంటనే
ఏకకాలంలో.
ఏకకాలంలో మళ్ళా ఏ ఈ విడతలు ఇవన్నీ ఈ డ్రామాలు చూడు మళ్ళీ ఎట్లా ఉన్నాయి. ఏకకాలంలో అంట. పోనీ ఇప్పుడు నువ్వు బదలాయించుకుంటావు కదా, ఏమంటున్నాడు, బ్యాంకుల నుంచి బదలాయించుకుంటా అంటున్నాడు కదా, మొత్తం బదలాయించుకొని ఆయన రైతులు ఫ్రీ చేసి మళ్ళీ ఆయనకు అప్పిస్తారా అడిగితే ఎందుకు ఇస్తాడు? మొత్తం రాంది ఇస్తాడా? అటు ఇస్తాడా? ఆ బ్యాంక్ వాడు వానికి తెలియలేదా? ఏ వీళ్ళు అంగల్లో ఉంటారు, ఈ ప్రభుత్వం ఇస్తున్న టైంకి ఏదో మాకు ఆ మిత్రులకు మిత్రులే సరిపోతాయి కాబట్టి అవి అంతా క్లియర్ అయినాకనే మళ్ళీ ఇస్తామని చెప్తారు.
కేసీఆర్ విడతల వారీగా చేస్తున్నానే మేము ఏకకాలంలో చేస్తా ఉన్నారు.
ఏకకాలం లేదు, తోకకాలం లేదు. ఇప్పుడు కట్ ఆఫ్ డేట్లు అంట, మన కుటుంబానికి రెండు లక్షలంట. ఇక చూద్దాం ఇంకెన్ని డ్రామాలు వాడుతున్నారు ఇలా. ఇంకా చాలా ఉంటాయి మిత్రులారా, ఏం అయిపోలే ఇంకా. కాంగ్రెస్ అసలు ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నా మనం మాట్లాడడానికి ఎక్కువ స్కోప్ ఉండకుండా వాళ్ళు ఏదో చేసుకుంటూ పోతారు. కానీ వీళ్ళు అట్లా ఉండదు. నువ్వు ఎన్ని రోజులు మాట్లాడినా కానీ వీళ్ళు బొచ్చడు స్టఫ్ ఇస్తారు, బొచ్చడు తప్పులు చేసుకుంటూ పోతారు. ఇప్పుడు చూడండి, ఇంకొక నిన్న ఒక వార్త వచ్చింది, ఏంది, రేషన్ కార్డులు మొత్తం ఉన్నాయని రద్దు చేసి కొత్త వాటికి అవకా కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోని చెప్తాము, ఆ ఏరివేత కార్యక్రమం చేస్తారు అని. కానీ ఇవాళనేమో కొత్తగా అప్లై చేసుకోని చెప్పారు కానీ పాత రద్దు చేస్తాను రాయలేదేడా. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. సో ఇట్లా ఉందన్నమాట కథ. చూడండి, ఇక నిధులు ఎలా అని చెప్పేసి ఇప్పుడు జుట్టు పట్టుకుంటారు. అందుకే ప్రభుత్వం రాగానే అప్పుడే పద్నాలుగు వందల కోట్లు తెచ్చినాం ఈ వారం పది రోజులల్లా. పదిహేను వందల కోట్లు కేంద్రం నుంచి రానే వచ్చే మూడు వేల కోట్లు ఇప్పుడు మరి అకౌంట్లలో ఉన్నాయి. మరి ఏం చేస్తారు ఆ పైసలు చూడాలి. ఇప్పటికైనా రాదు పైసలు చేరా రైతు బంధు పైసలు పడ్డాయా మిత్రుల? రైతు బంధు పడ్డాయా? మర్చిపోయారా జనం? ఇక ఇక పడ్డ ఇక పడ్డంటే ఇక కథమే పడదా నీకు? ఇరవై ఇరవై గుంటలకి పల్లె పడదు కూడా అయిపోయా. రైతు బంధు పడదా మిత్రులారా? పడ్డదా రైతు బంధు? కామెంట్ పెట్టండి. ఇక రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు, రైతు బంధుకే దిక్కు దివాలేదు ఇప్పటిదాకా. ఏంది ఏడు వేల ఏడు వందల కోట్లు గత ప్రభుత్వం తెచ్చిపోయిన పైసలే మింగి నీళ్ళు తాగిండు సప్పుడు వేయకుండా. ఇప్పుడు కనీసం దాని మీద మాట లేదు, ఊసు లేదు, ఏం లేదు. ఇంకా వాని చెంచాలను బట్టి పడుతుంది సంక్రాంతి వరకు, సంక్రాంతి వరకు సంక్రాంతి దాకా నీ తాత కూర్చుంటాడు అట్లనే నాట్లు వేయకుండా జనాలు. ఇప్పుడు పెట్టుబడి సాయం ఇచ్చేదే దున్నుకోవడానికి, మందులకు, కూలోళ్ళకు, దానికి దీనికి అక్కడికి వస్తుందని. మొత్తం నాట్లు పడ్డానికి నువ్వు ఇచ్చేదేనికి రా నాయన అంటే ఆల్రెడీ వాళ్ళు అప్పు తెచ్చుకొని ఉంటారు. నువ్వు తెచ్చిన పైసలు తీసుకపోయి మళ్ళా వాడికి ఇస్తే వాడు తీసుకుంటాడా? అప్పుకి ఇచ్చినాడు కనీసం నాలుగైదు నెలల నుంచి ఉంటేనే వాడికి ఇంత అప్పు వస్తుంది. ఎట్లా తీసుకుంటాడు? మళ్ళా బకెటే.